బిఫోర్ మ్యారేజ్ నా లైఫ్ ఎలా ఉండేదంటే తినడం, కాలేజ్కి వెళ్ళడం, చదువుకోవడం, ఇంటికి రావడం, తినడం, మళ్ళీ కాలేజ్కి వెళ్ళడం, ఇలానే ఉండేది. ఇంట్లో ఉన్న బేసిక్ పనులు కూడా చేసేదాన్ని కాదు. నాకు వచ్చు కానీ చేసేదాన్ని కాదు, బద్ధకం. కాలేజ్కి వెళ్ళేటప్పుడు అన్నం కూడా సరిగా తినేలేదాన్ని కాదు. మా అమ్మ ప్లేట్లో వేసుకుని వెనకాల పడి పడి పెట్టేది. ఏదో మా నాన్నకున్నంతలోనే నన్ను ఒక యువరాణిలాగా పెంచాడు, కష్టం సుఖం తెలియకుండా. skin care, హెయిర్ కేరు, చదువు తప్ప ఇంక రెండోది తెలిసేది కాదు. ఒక్కసారిగా ఆఫ్టర్ మ్యారేజ్ నా పరిస్థితి ఎలా ఉందంటే ఇంట్లో పని మనిషి కన్నా దారుణంగా ఉంది. అన్నీ కష్టాలు బాధలు అని చెప్పలేను కానీ నాకంటూ కేర్ తీసుకోవడానికి కొంచెం టైం కూడా దొరకట్లేదు. పిల్లలు ఇంట్లో పనులే కాదు, మనకంటూ మనం కొంచెం టైం కేటాయించుకోవడం కూడా అవసరమే. ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను. Weekly once or twice apply చేస్తే చాలు, ఫేస్ చాలా స్మూత్గా గ్లోయింగ్గా అవుతుంది. శనగపిండి పాలు కలుపుకొని ఫేస్కి అప్లై చేయాలి. ఆరిపోయాక వాష్ చేయాలి. మంచి రిజల్ట్ ఉంటుంది, దీనికి నేను గ్యారంటీ.